అందరికీ నమస్తే అండి. అంబటి రాంబాబు వ్యూహం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదో చేశారు మొన్న. చేసినప్పుడు అంబటి రాంబాబు మాట్లాడుతూ వీళ్ళ ఒలు బలుపు చూడండి, నారా లోకేష్ గారిని ఉద్దేశించి బఠానీలు తింటాడు, పప్పు వండలు తింటాడు, పప్పు అని ఎవరిని అంటారయ్యా నారా లోకేష్ గారిని అని చెప్పేసి అని వీడు మాట్లాడుతున్నాడు. మరి నాకు తెలియక అడుగుతాను, నీ వయసుకి, నీ ఇప్పుడు నువ్వు ఉన్న స్టేజీకి, నీ పదవికి, నువ్వు వేసే లోఫర్ వేషాలకి మరి నిన్నేమనాలి అసలు? ఇప్పుడు ఈ దృష్టిలో అపరమేధావుతనం అంటే ఏంటంటే, ఇప్పుడు వీడికి ఎంత వయసు వచ్చినా పెళ్ళి అయ్యి ముగ్గురు కూతుర్లు ఉన్నారు, అందులో ఇద్దరు కూతురు పెళ్ళి అయిపోయి మూడో కూతురు కూడా పెళ్ళి అయిపోయింది అనుకుంటా. ఎంత వయసు వచ్చినా సరే ఎదవకి సంజనా సుకన్య అని చెప్పి తిరుగుతావు కదా, మరి నేను ఏ చెప్పించి కొట్టాలరా? పోనీ నువ్వు అంత అపరమేధ, ఇప్పుడు వీడు అపరమేధ ఒప్పుకుందాం, వీడు చేసింది ఏంటంటే ప్రజలు వీడు చేసేది ఉండదు, సచ్చేది ఉండదు. మాట్లాడితే నారా లోకేష్ గారిని ఉద్దేశించి పప్పు అంటాడు. కొన్ని మీ మేధస్సుతో, మీ మేధాశక్తితో మీరు అంత అపర మేధావులు కదరా, రాష్ట్రానికి ఏం చేశారో చెప్పాలంటే అది ఆడలేరు. వీడి దృష్టిలో మేధావితనం అంటే అదే. ఏం చెప్పు అమ్మాయిలతో ఫోన్లో మాట్లాడితే అపర మేధావి అయిపోతాడు అన్నమాట. ఇది మనం మాట్లాడేటప్పుడు మనకు ఒక వయసు వచ్చింది కదా, కొంచెం సిగ్గు శరం ఉండాలి నీ బతుక్కి. ముఖ్యంగా నువ్వు మాట్లాడకూడదు అసలు మేధావితనం గురించి, విలువల గురించి, లేదంటే ఇంకొక దాని గురించి ప్రజలను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు నువ్వు అస్సలు మాట్లాడకూడదు. ఎందుకంటే నువ్వు అంత పనికి మాలిన ఎదవే, మామూలు ఎదవ కాదు ఇటు. మనం గతంలో చూసాం కదా సంజనా, సుకన్య, ఇంకా ఎంతమందితో మాట్లాడతారో తెలియదు కానీ బయటకు వచ్చిన అయితే రెండే కాబట్టి ఆ రెండు పేర్లే ప్రస్తావించాల్సి వస్తుంది. బయటికి రాని ఇలాంటి రంకేసలు ఎన్ని ఉన్నాయో మనోడి దగ్గర మనకు తెలియదు కదా. ఈడు కూడా మైక్ కనబడగానే బాబు నారా లోకేష్ గారిని ఉద్దేశించి రకరకాలుగా మాట్లాడేస్తాడు. ఇంకా అప్పుడు ఒళ్ళు పూనకం వచ్చేదన్నమాట. ఆయన తీసుకొచ్చేది ఆడు పెద్ద గొప్ప డైరెక్టరు, ఇంకా ఆయన మించిన లేడు. ఆడు గత సినిమాలు మామూలుగా 2015 నుంచి ఇప్పటి వరకు సినిమాలు చూసుకుంటే అందులో ఒక 10 సినిమాలు తీస్తే 10 కూడా తీయలేదు అనుకుంటా, ఒక 6-7 తీసాడు, అందులో 4 బూత్ సినిమాలే. నీకు వాళ్ళు ఏమంత గొప్పతనం కనిపించేసిందో మాకు అర్థం కావట్లేదురా. అంటే వీడు ఏమనుకుంటాడంటే ఆడు వీడి కోవకు చెందినోడే, రామ్ గోపాల్ వర్మ అన్న వ్యక్తి కూడా అంబటి రాంబాబు కోవకు చెందినోడే, ఇద్దరు దొందుకు దొందే, ఇద్దరు ఒకటి, ఇద్దరు కామందులే. ఆడు వీడు పక్క నుంచో కానీ వాడు ఫీల్ అయిపోతావరే పెద్ద అపర మేధావులాగా. నాలుగు ముక్కలు చెప్పు నీ శాఖ గురించి, గట్టిగా నాలుగు ముక్కలు రా. ఒక ప్రెస్ మీట్ పెట్టి నీ శాఖకు సంబంధించి పట్టుబడి 10 నిమిషాలు ఏడు. మనం ఏదైనా ఇప్పెట్టింది ఏమన్నా ఉందా మన శాఖకి? ఏమీ లేదు, ఏం ఉండదు. చెప్పాల్సింది, చెప్పాలనుకున్నది మన శాఖకు సంబంధించి ఏదైనా చెప్దామనే ప్రయత్నం ఏ రోజు చేయరు. వీళ్ళకి వచ్చిందల్లా ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని పడి ఏడవాలి, లేదంటే లోకేష్ గారి మీద పడి ఏడవాలి, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడాలి. మరి మీరు చేసింది ఏంటో చెప్పండి రా, అధికారంలో ఉన్నది మీరే కదా, అధికారంలోకి వచ్చి 4 ఏళ్ళు అవుతుంది కదా, 4.5 ఏళ్ళు అవుతుంది కదా, మరి మనం చెప్పాలి కదా. ఇక్కడ ఎంతసేపు లోకేష్ గారికి మాట్లాడడం రాలేదు, పోనీ ఇలాగ మాట్లాడవచ్చు కదా. ఇప్పుడు మీరు ఏం మాట్లాడేస్తున్నారా? అన్ని బూతులే కదా. ఆమె అక్కడ బూతులు తిట్టుకోవడం, అటు చేతి బూతు సినిమాలు తీపించుకోవడం, ఇంతకుముందు మనం పీకింది ఏమైనా ఉందా? కొద్దిగా ఎంత వయసు వచ్చిన తర్వాత కొద్దిగా సిగ్గు సెలవు లాంటిది నీ బతుకు ఉండాలి. అనవసరంగా అందరి చేత కూడా మా బూటల చేత అమ్మనా బూతులు తిట్టించుకో మాకు. ఇంకా ఇలాంటి పనికి మాటలు మాట్లాడి పెద్ద అపర మేధావులాగా అన్నాగా చెప్పు. ఇప్పుడు నాలుగు ముక్కలు నీ శాఖకు సంబంధించాడు. ఇంకా మనల్ని ఎవరు ఎంతసేపు కూడా ఎదుటి వ్యక్తులు కించపరుచుకుంటూ ఉండాలన్నమాట. ఆయన మంత్రిగా చేశాడు నారా లోకేష్ గారు. చేసినప్పుడు దాదాపు 600 అవార్డులు వచ్చినాయి కేంద్రం నుంచి. దిక్కుమాలిన కొడకలారా మీరు వచ్చిన తర్వాత కూడా తెచ్చుకున్నారు అవి. మనం పీకినప్పుడు కాదు, నారా లోకేష్ గారు పీకినప్పుడు అవి ఆయన చేశాడు అవి. మనం చేసింది ఏమీ లేదు ఇక్కడ. మనం చేసింది ఏమైనా ఉందా? మంత్రులుగా ఉండి మనం ఏం పీకాలంటే ఏనా బొచ్చు లేదు ఇక్కడ. ఇంక ఈ పప్పు ఇవే మాట్లాడుకోవాలి. వీళ్ళకి వచ్చింది ఈ నాలుగు ముక్కలే, అంతకుమించింది వీళ్ళు చేసేది ఉండదు, సచ్చేది ఉండదు. ఇంకోసారి మాట్లాడితే చెప్పు దగ్గర కొడతారు, బాగా గుర్తుపెట్టుకో.